Audio Jungle.
అంటే ముద్దాయి పేర్లు ఇవ్వలేదు అనుకుంటున్నాం కానీ ఈ రోజున ఆ, మన Narsipatnam circle Narsipatnam rural police station limits లోని ఒక గాంజా కేసు రిజిస్టర్ చేయబడింది. ఆ, వివరాలు ఆ, గబ్బాడ సమీపంలో మన పోలీస్ పార్టీ అంతా కూడా వచ్చిన సమాచారం మేరకు అక్కడ మన రూరల్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఆ, వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా పైనుంచి ఆ, ఏజెన్సీ నుంచి ఒక ఒక బైక్ మీద ఒక ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళు ఆ, ఇది టీవీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గాంజా తీసుకొని వస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని చూసి కాస్త ముందుగా ఆగుతాను, వాళ్ళని గమనిస్తూ మనం సెట్ చేసాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే పక్కనే ఉన్న ఎవరైతే ఈ గబ్బాడకి కోయంబత్తూరు నుంచి తమిళనాడుకు చెందిన ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారండి. ఇద్దరు లేడీస్, ముగ్గురు కుర్రోళ్ళు జెంట్స్. వీళ్ళు దగ్గరికి వెళ్ళి ఆ సరుకుని వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సరుకు తీసుకుంటుండగా మన వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారు. పట్టుకునేటప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఎవరైతే ఆ, సతీష్ అని చెప్పి బైక్ మీద ఉన్న వ్యక్- ఉన్న ఆయన క్వశ్చన్ చేశాము. ఆ బైక్ మీద వచ్చిన ఒక ఆయన మటుకు పరారైపోయాడు. వీళ్ళని క్వశ్చన్ చేస్తే ఈ రాళ్లగడ్డ అని చెప్పి చిత్రకొండ లిమిట్స్ లో ఉంది, అక్కడి నుంచి ఈ గాంజా తీసుకొని జీమాడుగల లిమిట్స్ లోకి వచ్చి జీమాడుగల నుంచి ఈ ఈ విధంగా ప్యాక్ చేసుకొని టీవీలో టీవీలు షిఫ్ట్ చేస్తుండగా ప్యాక్ చేసుకొని తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి ఈ ఆ, తమిళనాడు నుంచి కోయంబత్తూరు దగ్గర నుంచి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఆ, మొత్తం ఐదుగురు అండి. ఐదుగురు ముద్దాయిలు కూడా అంటే ఇద్దరు ముగ్గురు ఇద్దరు లేడీస్, ముగ్గురు వాళ్ళని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇస్తున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. ఈ రోజున కోర్టులోని టోటల్ అరవై కేజీల గంజాయి, అలాగే ఒక black colour one fifty C C Pulsar motor cycle, cell phones ఆరు, ఆ, ఈ గంజాయితో పాటు ఈ ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా ఆ, కోయంబత్తూరు చెందిన వాళ్ళు. అందులో ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు కూడా వాళ్ళు కన్జ్యూమర్స్ ప్లస్ సహకారం కోసం వస్తున్న వాళ్ళు. అందులో లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె ఈ గంజాయిని తీసుకొని వెళ్ళి కోయంబత్తూరు సమీపంలో అందరికీ కూడాను ప్యాకెట్స్ కట్టి చిల్లరగా మళ్ళీ అమ్ముతూ ఉంటున్నారు.
ఈ ఐదుగురు కూడా.